Hello friends, welcome back to our channel Yaswitha Sri vlogs. ఈరోజు వచ్చేసి సండే అండి. సండే స్పెషల్ వచ్చేసి మా అమ్మాయి పన్నీర్ కర్రీ అయితే చేస్తానన్నది మా చిన్నమ్మాయి. అందుకు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా తెచ్చుకున్న పన్నీర్ ముక్కల్ని అయితే అందులో వేసుకొని వేయించుకొని పక్కకి తీసి ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. మరి అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను అయితే వేసుకొని కొంచెం వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. మా చిన్న పాప యూట్యూబ్ ఛానల్ శ్రావణిస్ కిచెన్లో అయితే చూసి ట్రై చేసింది, చాలా చాలా బాగా అయితే వచ్చింది. ఇవి వేగిపోయినాయి కదండి, ఇందులో ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకొని అయితే బాగా వేగనివ్వాలి. మొత్తం అందులో ఉన్న వాటర్ ఇంకిపోయేంత వరకు మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అవి చల్లార్చుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీలో అయితే వేసుకొని మంచిగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మిక్సీ పట్టుకోవడానికి మిక్సీలో మళ్ళీ ఐదారు జీడిపప్పులు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క అవన్నీ అయితే వేసుకొని మంచిగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. పేస్ట్ పట్టుకొని అదైతే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. అవి కలుపుకోవాలి. వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉంది కదండి, ఆ పేస్ట్ని అయితే అందులో వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో పసుపు, టేస్ట్కి సరిపడా కారం మనం ఎంత తింటాం అంత, ధనియాల పొడి, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకొని ఇప్పుడు అందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా మంచిగా ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆయిల్ చూడండి అలా పైకి తేలేంత వరకు. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రై అయిన పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి అయితే ఇప్పుడు అందులో వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. అలా మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేలా అవి కూడా కొంచెం మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి లాస్ట్గా గరం మసాలా అయితే వేసుకొని కలుపుకొని వన్ మినిట్ అయితే ఉంచాలి. చాలా బాగుంటుందండి పన్నీర్ కర్రీ. మీరు కూడా అయితే ఇంట్లో ట్రై చేయండి. మా చిన్న పాప ట్రై చేసింది. ఇప్పుడు ఇందులో కసూరి మేతి మంచిగా చేతులు వేసుకొని అలా క్రష్ చేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి పన్నీర్ కర్రీకి. ఆ తర్వాత ఫైనల్ టచ్ వచ్చేసి ఇప్పుడు ఇంకా ముందుగా చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలండి. అంతే అండి. సండే వచ్చేసి నాన్ వెజ్ లేకుండా వెజ్ చేసుకున్నాం, ఎందుకంటే దసరా నవరాత్రులు కదండి. అందుకే దసరా నవరాత్రులని మమ్మీ వెజ్జే వండు, నాన్ వెజ్ వద్దులే అన్నారని పుదీనా కొబ్బరి పచ్చడి, ఇంకా పప్పు టమాటా అని ఈ పన్నీర్ కర్రీ అయితే చేసుకున్నామండి. ఈ వీడియో ఎలా ఉందో ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ చేస్తే తెలపండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Bye friends.